ఈరోజు A C stadium friends walker association ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాస్ నాయుడు, కార్యదర్శి Guvvala Narayana Reddy, treasurer Maganti Prasad, walkers international electric governor మరియు మాజీ అధ్యక్షుడు నలుబోలు బలరామయ్య నాయుడు మరియు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించడం జరిగింది. అలాగే ఏసీ స్టేడియం సభ్యులందరికీ స్వీట్లు పంచిపెట్టి అందరికీ జెండాలు పంచిపెట్టడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలజి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళ భారత జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్.
ఆ పక్క తీసుకో, ఆ పక్క ఇదో నువ్వు ఆడికి పోతాడా మదార్ కాడికి? బుజ్జియా బుజ్జియా ఇదో మదార్కి రా, తీసుకో.
అట్టండి, అటువంటి అటు
మన వాళ్ళకి అయిపోయిన తర్వాత రెండు రెండు మార్చే.
అట్టు వచ్చాను సార్.
రా తీసుకున్నా పోరా. ఇంకొకరికి ఇంకొకరికి అవకాశం.
Side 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 side.
Walkers అందరికి కూడా శుభాభినందనలు. మరి ఈరోజు గర్వంగా భారతదేశంలోని ప్రతి పౌరుడు ఈ పండగని జరుపుతూ ఉన్నారు. దీనికి దీని వెనక చేసినటువంటి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈ విధంగా చేసుకోవడానికి ప్రధాన కారణం మన స్వాతంత్ర సమర యోధులు. వాళ్ళు చేసినటువంటి త్యాగ ఫలితంగా ఈరోజు మనం ఈ యొక్క సంతోషాన్ని అనుభవిస్తూ ఉన్నాం. మరి ఎంతో అభివృద్ధి సాధించాం. భారతదేశము స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక నెహ్రూ గారి పీరియడ్లో అనేక ఆనకట్టలు కట్టాం. వ్యవసాయ రంగంలో మొట్టమొదటి దేశంగా పేరు ప్రఖ్యాతులు సాధించాం. అదేవిధంగా టెక్నాలజీలో కూడా మనం చాలా అభివృద్ధి సాధించాం. కానీ మన దేశ ప్రజానీకానికి మా సరిపోయినంత అభివృద్ధి సాధించలేదు. అది మన డిఫెక్ట్. అందువల్ల మన దేశానికి సంబంధించినటువంటి మన అగ్రదేశాలతో కానీ పోల్చినట్లయితే మనం కొంత వెనకబడినట్టుగా మనం భావి భావించవచ్చు.
దినం ఈరోజు అందరికీ శుభాకాంక్షలు.
Good morning to walkers. మన ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవానికి శుభాకాంక్షలు. మన ఫ్రెండ్స్ వాకర్స్ ప్రెసిడెంట్ అయినటువంటి కిలారి శ్రీనివాసనాయుడు గారు, మన ట్రెజరర్ అయినటువంటి మాగంటి ప్రసాద్ గారు, తర్వాత రామ్మోహన్ రెడ్డి సారు, బల్లం నాయుడు సారు, తర్వాత ఎస్కే నజీర్ అహ్మద్, హరిబాబు సారు, పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఇంత హ్యాపీగా మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే మన పెద్దల యొక్క వాళ్ళ యొక్క కృషి, ఎంతో కష్టపడ్డారు, వాళ్ళ ప్రాణ త్యాగాలు కూడా చేశారు. తర్వాత జెండా ఎగర ఎవరు ఎగరేయచ్చు, ఎగర ఎగరకూడదు అనేది ప్రతి ఒక్క భారతీయుడు ఎవరైనా ఎగరేయచ్చును, వాళ్ళకి పలాని హోదా అని అవసరం లేదు. తర్వాత జెండాని ఆగస్టు పదిహేనుకి జనవరి ఇరవై ఆరుకి ఎగరేయడం అంటే ఏంది, మనం జెండాని దించడం అంటే ఏంటంటే ఆగస్టు పదిహేను రోజు మన ప్రధా మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు
స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన ఫ్రెండ్స్ వాకర్స్ సంఘానికి ధన్యవాదములు. ఈరోజు మనం స్వతంత్రం వచ్చిన దానికి చాలా గొప్పగా ఈ పండుగ జరుపుకుంటున్నాము. ఈ తర్వాత మా మాగంటి ప్రసాద్ గారు మాట్లాడతారు.
స్వతంత్ర భారత్ కే స్వతంత్ర భారత్ కే.
ఆపులా నీ కానీలే. కాబట్టి ఈ స్వతంత్రం ఎన్నో త్యాగం, ఎన్నో కష్ట నష్టాలు పడి అందరూ త్యాగమూర్తుల వల్ల మనకి స్వతంత్రం వచ్చింది. మన స్వతంత్రం రాకముందు చాలా ఇబ్బందులు పడ్డాం. వాళ్ళ బ్రిటిష్ వారి ఆధ్వర్యంలో వాళ్ళు పెట్టిన హింసలకు అన్నిటి దినోత్సవ వేడుకలు ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమం మనం దాదాపు ఫ్రెండ్స్ వాకర్స్ ఏర్పడి పది సంవత్సరాలు అయితే పది సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా జరుగుతుంది. ఈ ఫ్రెండ్స్ వాకర్స్లో ఇటువంటి కార్యక్రమాలన్నీ జరుపుకొని ఫ్రెండ్స్ వాకర్స్ దినదినాభివృద్ధి చెంది రెండు వందల మంది మెంబర్స్తో ఈ స్టేడియంలో నెంబర్ వన్గా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పిఎస్టీలు, మన సభ్యులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం దిగ్విజయం చేశారు.
వారు ఏం కావాలని ఇస్తాను, ఇస్తా ఉండదు.
అందరికీ ధన్యవాదాలు. Thank you.
మా ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవానికి అందరికీ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో ఈరోజు చాలా గ్రాండ్గా వచ్చేసి ఇండిపెండెన్స్ డే జరిపాము. ఇండిపెండెన్స్ని ఏ విధంగా జరుపుకోవాలి, ఏ విధంగా రన్ చేయాలి, ఏ విధంగా సక్సెస్ చేయాలి, తర్వాత ప్రతి పాఠశాలలో జెండా ఎగరవేయాలి, ప్రతి కాలేజీలో జెండా, ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో కూడా జెండా ఎగరేయాలి.
Good morning. ఇదే కార్యక్రమం అయిపోయింది, బయలుదేరుతున్నాం మా దాంట్లో ఫ్రెండ్స్లో. ఇయ్యే కదా చాక్లెట్లు, జెండాలు, బ్యాండ్లు.
జెండా ఎగరేయడానికి ప్రతి పౌరుడు అర్హుడే, పలానా వాళ్ళకి అనేది అర్హుడు అనేది లేదు. ఇండియన్ ప్రతి పౌరుడు జెండా ఎవరైనా ఎగరేయచ్చును.
ఇండిపెండెంట్ ఎట దిగేసావా?
తర్వాత జెండాని ఎగరేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పొరపాటున కాషాయం కిందకి వేయకూడదు, ఎప్పుడు ఎల్లప్పుడూ కాషాయం పైన ఉండాలి, జెండా ఎప్పుడు నేల మీద వేయకూడదు, నీటిలో వేయకూడదు.
ఓయమ్మో, ఎన్ని గంటలకు వచ్చావయ్యా? ఏ ట్రైను?
జెండాని వేరే వాటికి ఉపయోగించ, ఓన్లీ పూలు మాత్రం ఎగరడానికి ఉపయోగించాలి. జెండాని పొరపాటు కార్లు దొరకడం కానీ, బైకులు దొరకడం కానీ, లేదా వేరే వాటికి ఉపయోగించకూడదు. It is a big crime. కాబట్టి ఈరోజు ఇంత మనం హ్యాపీగా ఇండియాలో ఇంత హ్యాపీగా ఉన్నామంటే మన స్వాతంత్రం తెచ్చినటువంటి వీరుని మనం ఒకసారి స్మరించుకోవడానికి కోసం ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాము. కాబట్టి thank you one and all.
Walkers International elect governor, Friends Walker Association మాజీ అధ్యక్షుడు. ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిపాం. స్టేడియంలో ఉన్న అందరికీ చాక్లెట్లు, జెండా ఫ్లాగులు, తర్వాత పెద్ద జెండాలు అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం స్టేడియంలో ఘనంగా ఫ్రెండ్స్ వాకర్ ఆధ్వర్యంలో జరుపుతున్నాం. మా friends walker president Kilari Srinivasulu Naidu, secretary Goval Narayana Reddy, treasurer Maganti Prasad, ఇతర వైస్ చైర్ వైస్ ప్రెసిడెంట్ నసీర్ అహ్మదు, మాజీ ప్రెసిడెంట్లు అందరూ, రామ్మోహన్ రెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఇది ప్రతి సంవత్సరం కూడా జరుపుకునే కార్యక్రమం. భారతదేశంలో ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున జరుపుకునే స్వాతంత్ర దినోత్సవం పంతొమ్మిది వందల నలభై ఏడు బ్రిటిషు వలస పాలన నుండి దేశం విముక్తి పొందిన సందర్భాన్ని పురస్కరించుకుని భారతదేశ స్వాతంత్ర కోసం ధైర్యంగా పోరాడిన అసంఖ్యాక స్వాతంత్ర సమరయోధుల త్యాగాలకు మరియు అవిశ్రాంత ప్రయత్నాలకు ఈరోజు నివాళి మనం అర్పిస్తున్నాము. ఇంకా భారతదేశమంతా స్వాతంత్ర వేడుకలు గొప్ప ఉత్సాహంతో మరియు దేశభక్తి ఉత్సాహంతో జరుపుకుంటారు. ఈ దినోత్సవాన్ని జరుపుకోవడానికి ఇక్కడ కొన్ని మార్గాలు ఉన్నాయి. జెండా ఎగురవేసే కార్యక్రమాలు, స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం లేదా చూడడం అనేది సాంప్రదాయకంగా జరుపుకునే ముఖ్యమైన మార్గం. ఈ వేడుక ఢిల్లీలోని ఎర్రకోటలో జరుగుతుంది. అక్కడ దేశ ప్రధాని జాతీయ జెండాను ఎగరవేస్తారు. ప్రతి స్కూల్లో కూడా ఈరోజు ఈ జెండా ఎగరవేయడం, చాక్లెట్ పంచుకోవటం ఆనందాన్ని పొందుతుంటారు. దేశభక్తి గీతాలు మరియు నృత్యాలు, జాతీయ గౌరవాన్ని రేకెత్తించే స్వాతంత్ర దినోత్సవ పాటను వినడం లేదా ప్రదర్శించడం ద్వారా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం ఒక అందమైన మార్గం. అనేక పాఠశాలలు మరియు సంఘాలు దేశభక్తి గీతాలు మరియు నృత్యాలతో కూడిన సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తుంటాం. ఇది డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా దేశమంతటా కూడా జరుపుకుంటున్నారు. పిల్లలకైతే బాగా ఉత్సాహం. మా వాకర్సు, క్రీడాకారులకు అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ తరఫున తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.